ములాదే లేదు, నేను చెప్తున్నా, నేను చూసుకుంటా, మిగతా నేను చూసుకుంటా అని చెప్తున్నా. మీరు ఆ పని చేయండి ముందు. ఎవడే కానీ వాలంటీర్ వాడి ఎంతసేపు వాడి ఇంట్లో ఉండాలో, వాడి పొలంలో ఉండాలో, వాడి కథ వాడు చూసుకోవాలి. ఎవడే కానీ వేరే ఇంట్లోకి అడుగు పెడితే పక్కన మన ఇల్లు ఖచ్చితంగా ఉంటుంది, మన కార్యకర్తల ఇల్లు, అవునా? ఎట్టి పరిస్థితుల్లో వాలంటీర్ ఇంకొక ఇంట్లోకి పోకూడదు. వాడు ఏది పోయినా మీరు ఫోటోలు తీయండి, వీడియో తీయండి. వాడేదైనా గలాటకు వస్తే ములాలు ఉద్దమ అలవాటు నేను చూసుకుంటాను. ఏం ములాలు అట్లా చేస్తే గానీ అట్లా చేస్తే గానీ ఇలా బుద్ధి రాదు. ప్రభుత్వ సొమ్ము తీసుకొని వాడంటే ప్రచారం చేస్తాడయా? వానికి అధికారం ఉందా? లేకపోతే రాజీనామా చేయమను, రాజీనామా చేసి కండువా వేసుకొని ప్రచారం చేయమను. ఎవడొద్దన్నాడు? దానికి వద్దన్నాడు. ఏ వాలంటీర్ కానీ అంటే వీళ్ళు ఏదో వాళ్ళ వాలంటీర్లకి ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు జీతాలు జీతాలు మానేసి ఏమైనా ఐదు వేలు ఏమైనా ఆ నుంచి పైనుంచి పంపించి ఇచ్చినాడేమో, ఈ నెల జీతము పైనుంచి వచ్చిందా ఏమన్నా నాకు డౌట్ వస్తుంది. లేకపోతే ఈయనకెంత త్యాగం వచ్చాయి, ఇప్పుడెంత బాగా త్యాగం నేను అనుకుంటా. దాదాపు ఎన్ని వేల మంది వాలంటీర్లకి ఐదు వేలకి ఇచ్చినాడంటే ఇంకా ఇస్తాడంట, ఏమి ఇస్తాడో. ఏదైనా కూడా ఒక్క వాలంటీర్ ఒక్క ఇంటి దగ్గర కనపడితే నేను చెప్పిన పని చేయండి, బాగా పంపించండి. ఆయన వాలంటీర్లు కూడా పంపించండి. ఇప్పుడు నేను చెప్పినట్టు ఏం ములాజు, ఒకవేళ ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి తంతా అంటే కేసు పెడతారు, పెట్టుకొని ఏం భయం లేదు. ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా ఇక్కడ మాట్లాడొచ్చునా? ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి చెప్తున్నాం. ఎలక్షన్ కోడ్ రానంత వరకు మీరు ఎన్ని ఆటలు ఆడినా అన్ని భరించినాం. ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి, ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంది కాబట్టి మీకు కూడా వాట్సాప్ గ్రూపులలో కలెక్టర్లవి ఏదైతే ఈ వాలంటీర్లు ఎక్కడన్నా కూడా ఇటువంటి ప్రచారం చేస్తే వేరే వాళ్ళ ఇళ్ళలో పోతే ఇమ్మీడియట్ గా మాకు కంప్లైంట్ అని చెప్పి ఇవ్వండి అని చెప్పేసి కలెక్టర్లు, అవునా, ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు కలెక్టర్లు నంబర్లు ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరికైనా లేకపోతే చెప్పండి, అందరికి కూడా ఆ నంబర్లు ఇస్తాం. ఇది కార్యకర్తలే కాదు, మన బూత్ కన్వీనర్లు ముఖ్యమైన నాయకులు కాదు, ప్రతి కార్యకర్త చేయొచ్చు పని. ఏ ఒక్కరైనా సరే. అదే మనకు కావాల్సింది ఈపు కాదు, మూతి తీయండి. మూతి తీస్తే కదా వాడు ఏడ తిరుగుతున్నాడో తెలిసేది. ఇప్పుడు నుంచి ఏం చెప్తున్నా నేను, మంచి పట్టుడు కట్టలు పెట్టుకోండి, అవునా? మంచి పట్టుడు కట్టలు పెట్టుకొని మండలంలో ఇద్దరు వీకండి. మండలంలో ఇద్దరు వీకితే వాళ్ళకే అర్థమవుతుంది నేను తిరగకూడదురా స్వామి. ఒకవేళ మీకు చేత కాదు చెప్పండి, నేను పంపిస్తాను మనుషులు. ఏం కాదు, వాడు ఉద్యోగానికి రాజీనామా చేసి కండువాలు ఒప్పుకొని పనిచేస్తే మనకి ఎలాంటి అభ్యంతరం లేదు. మన డబ్బు అది, అవునా? ప్రజలు కడుతున్న డబ్బు, ట్యాక్స్ రూపంలో కడుతున్న డబ్బు జీతం తీసుకుంటూ అవతల పార్టీకి ఎట్లా ప్రచారం చేస్తాడు? వస్తనే లేదు, దీన్ని సహించే ప్రసక్తి లేదు, దీనికి ములాది లేదు. మీ మీద కేసులు పెడితే రేపు పొద్దున చూసుకునే బాధ్యత నాది. ఒకవేళ నాకు కావాలని చెప్పి నేను సంవత్సరాలకు నేను వస్తా. ఎవరిని కానీ పేరు చేయకండి, ఇది ఆగిపోవాల్సిందే. ఎందుకంటే దరిద్రపు నాయకులు రేపు మళ్ళీ వీళ్ళు ఏం చెప్తారంటే పాపం ముసలోళ్ళకు తెలుగుదేశం పార్టీకి నీకు ఓటేస్తే నీకు పెన్షన్ రాదు. ఏం ఈ వీడియో పాపం పాపం జగన్మోహన్ రెడ్డి వచ్చాక పెన్షన్ ఇస్తాడు అబ్బా పాపం, ఎప్పుడు లేదు ఇంతకుముందు. అవునా? వాళ్ళ నాయన రెండు వందలు ఇస్తే చంద్రబాబు నాయుడు రెండు వేల రూపాయలు ఇచ్చినాడు. అసలు స్కీమ్ పెట్టిందే ఎన్టీ రామారావు. వీళ్ళేదో పెద్ద మేమే సాకుతున్నాం జనాలంతా, ఈ నాయన చెప్తా వాళ్ళ ఆయన ఆస్తి అంతా అమ్మి సాకుతున్నాడు పాపం ఈయన కదా. ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన సంపాదించేది, వాళ్ళ తాత సంపాదించేది అన్నింత పాపం జనాన్ని సాకుతున్నాడా? మన మీద పడి తిని మన డబ్బే ఇచ్చుకుంటూ మన రాష్ట్రాన్ని అంత అప్పుల పాలు చేసి నాశనం చేసి ఈ రోజు వీళ్ళు ఇంత డ్రామాలు ఆడుతూ ఉన్నారు. ఇంకా మన చక్రపాణి రెడ్డి కథ చెప్పాల్సిన పనే లేదు పాపం. ఈ మధ్య మన పార్టీలు చెప్తా ఉంటే ఇందాక గుర్తొచ్చింది. ఏమంటున్నాడు పైన, రాజకీయ వ్యభిచారం, బుడ్డా రాజశేఖర రెడ్డి రాజకీయ వ్యభిచారం చేస్తున్నాడంట. ఆయన చేసే సంసారం మనం చేసే వ్యభిచారమా? అవునా? మొన్న అన్నాడు కదా చక్రపాణి రెడ్డి, పార్టీలో విపరీతంగా చేరికలు చేస్తే నిద్ర రావడం లే. పొరపాటున నాకు వచ్చింది, ఇది ఆయనకు రావాల్సింది. పాప ఎప్పుడోసారి వచ్చి పటకే పోతాడేమో నాకైనా తెలిసింది, నాకైనా తెచ్చిపోయి ఎప్పుడో షర్ట్లనే వేయించుకొచ్చుకున్నా. ఇంకా ఆయన పోయేటట్టున్నాడు టెన్షన్ తట్టుకోలేక ఈ పార్టీలో చేరికలు చూసి. ఇంకా చేరుతారు చక్రపాణి రెడ్డి, ఇంకా చేరుతారు, ఇంకా చేరుతారు, ఇంకా చేరుతారు, నువ్వు ఆపుకోలేవు, ఇంత కాదు, నీ పని అయిపోయింది. ఏమన్నా నీ కొడుకు ఏమైనా ఇప్పుడు యువకుడు కాబట్టి వానికి ఏమైనా శక్తి ఉందో పంపించుకో బయటికి. టికెట్ నీ కొడుకు అనుకోండి పాపం మళ్ళీ ఏమో నీకే వచ్చింది. నాకు మామ చెప్తాను పదివేలు లిస్టులో వచ్చింది, నా టికెట్ గురించి మాట్లాడాను. ఇప్పుడు రాసే టికెట్ రాదంట ఈ రోజు కోడిగాడు నా పార్టీలోది, నా టికెట్ ఇచ్చేది నీకు చెప్పాలి. నీ పార్టీ టికెట్ మొన్న వచ్చింది. నా జగన్మోహన్ రెడ్డి కూడా అర్థమై ఈ పోతే ఎవరు లేడు క్యాండిడేట్ కాడు, ఫ్రీ చేయాల్సి వస్తుంది బుడ్డా రాజశేఖర రెడ్డి కదా, వినాయక చేయాల్సి వస్తుంది, ఎవరినో తీసుకొచ్చి కలబెట్టి పెట్టావు. అంత తప్ప నువ్వేం బీగలేడు, చక్రపాణి ఏం బీగలేడు, అని కొడుకు ఏం బీగలేడు, ఎవడేం బీగలేడు. ఇక మీదట నేను మర్యాదగా మాట్లాడదాం అనుకున్నాను. ఇట్లాంటివన్నీ తప్పుడు ప్రచారాలు కానీ చేస్తే నేను తను తింటూ ఈసారి చెప్తున్నా. ఎందుకంటే ఇప్పటికే నా ఊరు నా నియోజకవర్గాన్ని నాశనం చేసినావు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఎక్కడ నాశనం చేశాడో అట్లా నా నియోజకవర్గాన్ని నా ప్రజలు.